హాయ్ అండి. తాజాగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి ఇంట్లో జరిగిన, ఢిల్లీలో ఇంట్లో జరిగిన సంక్రాంతి వేడుకల్లో చిరంజీవి గారిని పిలిచారు. ఆయన వెళ్ళాడు అక్కడికి చిరంజీవి గారు. అయితే అక్కడికి ప్రధాని కూడా అక్కడే కనిపించినట్టుగా వార్తలు వస్తున్నాయి. తర్వాత ఇలాగూ అడపాదడపా, ఎందుకంటే ఎలక్షన్లు అయిపోయినప్పటి నుంచి మనం గమ గమనిస్తుంటే అప్పుడు అప్పుడు అడపాదడపా కేంద్ర నాయకత్వం, ముఖ్యంగా బీజేపీ పెద్దలు ఇలా ఇలాంటి బాగా బాగా పేరు ప్రఖ్యాతలు కాంచిన ఇట్లాంటి నటులతో కలవటం మనం బాగా చూస్తున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైతే పాగా వేద్దాము అని బీజేపీ అనుకుంటున్నదో అప్పటి నుంచి కూడాను ఇది చాలా కాలంగా ఒక కొన్ని కొంతకాలంగా నాలుగైదు ఐదారు సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ని దువ్వుతున్నది బీజేపీ. అయితే సరే, పవన్ కళ్యాణ్ కూడాను గుడ్డిగాను వాళ్ళు ఏం చెప్తే అది, వాళ్ళు రోడ్డు మ్యాప్ ఏది ఇస్తే అది అంటూ అంటూ రెడీగా ఉన్నాడు. వాళ్ళు ఏం చెప్తే అది గుడ్డిగాను ఆయన ఇంప్లిమెంట్ చేయడానికి రెడీగా ఉన్నాడు. అది చాలదన్నట్టుగా ఇప్పుడు చిరంజీవి అనే నటుడును కూడాను వాళ్ళు దువ్వుతున్నారు. ఎందుకంటే చిరంజీవి వాళ్ళకి విజిలెన్స్ డిపార్ట్మెంట్లు అవన్నీ వాళ్ళు చెప్తారు కాబట్టి, వాళ్ళకి గూఢ గూఢచారులు చెబుతారు కాబట్టి ఎవరెవరికి ఎంత ఎంత బలం ఉన్నది, ఎవరెవరికి ఎంత ఎంత పాపులారిటీ ఉన్నది అనేది, ముఖ్యంగా ఇప్పుడు రాజకీయ నాయకుడికి బలమా ఉందా లేదా అనేది కాదు విషయం, పాపులారిటీ ఎంత ఉంది, అతను ఎంత క్రౌడ్ పుల్లరు, ఎంత ఎంత క్రౌడ్స్ని పుల్ చేయగలుగుతాడు, ఆకర్షించగలుగుతాడు అనేదే ఇప్పుడు ఇప్పుడు రాజకీయాల్లోకి ముఖ్యంగా ముఖ్యంగా కావాల్సింది. అయితే అది మెండుగా ఉన్నది ఇక్కడ ఈ మెగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీలో. ముఖ్యంగా ఈ ఇద్దరు అన్నదమ్ములు మాత్రము చాలా వాళ్ళకి వాళ్ళకి తగినట్టుగా వాళ్ళ రిక్వైర్మెంట్ ఏది ఉందో అది కరెక్ట్గా సర్వ్ చేయటానికి మాత్రము వీళ్ళల్లో చాలా చక్కగా ఉన్నదనమాట. అయితే మేము మనం గుర్తు గుర్తు చేసుకుంటే కనుక అల్లూరి సీతారామరాజు ఆ విగ్రహావిష్కరణకి చిరంజీవి ఎక్కడ కనిపించాడు? మరి రాష్ట్ర ప్రభుత్వం పంపించిందో, ఆయన్ని ఆహ్వానించిందో, లేకపోతే మరి కేంద్ర ప్రభుత్వం ఆహ్వానించిందో మరి సరిగా తెలియదు. కానీ అప్పుడు ఆ రోజుల్లో అక్కడ ఉన్నాడు ఆయన. అప్పుడు చిరంజీవి గారితో బాగా మోదీ గారు చాలా చాలా ప్రేమగాను, చాలా ఆప్యాయంగాను, అనురాగంగాను, అసలు విపరీతంగా ఏదో నటులు నటించుకున్నట్టుగా అనిపించింది. తర్వాత ఆర్ఆర్ త్రిపుల్ ఆర్కి ఆస్కార్ అవార్డు వచ్చినప్పుడు దాన్ని ఆ సందర్భాన్ని పురస్కరించుకుని అమిత్ షాని కలిశారు రామ్ చరణ్ తేజ వాళ్ళ నాన్నగారైన చిరంజీవి గారు. ఆ ఫోటోలు కూడా మనం మన మనకి బయటకు వచ్చినాయి. అది కూడా దానికి అంటే ఏంటంటే నెమ్మదిగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయాలలో వీళ్ళు చాలా ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు అనేది మాత్రం మనం మనకి అర్థమవుతున్నది.
అయితే ఇప్పుడు మొన్న కిషన్ రెడ్డి గారి ఫంక్షన్లోనూ వాళ్ళ సంక్రాంతి వేడుకల సందర్భంగాను ఏదో బీజేపీ నాయకత్వం ఏదో ఈ చిరంజీవికి ఏదో ఒక బాధ్యతలను అప్పగించబోతున్నట్టు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అని మాత్రం బాగా బాగా వినిపిస్తున్నాయి. చాలా అనేక రకాల వార్తా సంస్థల నుంచి అనేక రకాల వార్తలు చాలా చాలాగా వస్తున్నాయి అన్నమాట బయటికి. అది ఏదో నిప్పు లేనిదే పొగరాదు అన్నట్టుగాను ఈ పొగ ఈ వార్తలు ఎలా ఎలా వస్తాయంటే ఏదో అక్కడ జరిగి ఉన్నది కాబట్టి వస్తాయనేది మనం గాఢంగా నమ్మాలి. అయితే ఇప్పుడు అసలు యాక్చువల్గా చెప్పాలంటే నేను థంబ్నెయిల్లో పెట్టిన ఒక ఫోటో చూడండి, అది బహుశాను అది అల్లూరి సీతారామరాజు ఫంక్షన్, ఆహా అల్లూరి సీతారామ రాజు ఫంక్షన్ అప్పుడు ఆయన లేడులేండి, చిరం ఆయన చంద్రబాబు గారు ఆ స్టేజ్ మీద లేడు. బహుశాను ఆంధ్రప్రదేశ్ మొన్న కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పుడు మోదీ గారు వచ్చినప్పుడు ఫోటో అనుకుంటాను. ఇద్దరు అన్నదమ్ములు కూడాను చాలా విపరీతంగాను చా మైమరిచిపోయి ఉన్నారన్నమాట, ఆనందంలో తేలి తేలిపోయారన్నమాట. ఆ ఇద్దరిని కలుపుతూ ప్రేమగా వెనకాల నుంచి మోదీ గారు ప్రేమగా అనునయంగా చక్కగా ఆనందంగా ఇట్లా ఇద్దరిని కలుపుతూ అసలు ఆయన చాలా ఒక మాయాజాలపు నవ్వు నవ్వుతున్నాడు అనమాట. ఈ ముగ్గురిని చూస్తూ పక్క నుంచి పాపం చంద్రబాబు గారు మొహం అసలు చాలా వాళ్ళల్లో ఉన్న ఆనందము, ఒక రకమైన ఉత్సాహము, ఒక రకమైన ఒక ఒక రకమైన చాలా గొప్ప ఒక ఒక ఎంజాయ్మెంట్ ఏమీ కనిపించటంలా. అది పైగా ఆయనకి ఆయన రాజకీయ అనుభవం నలభై ఐదు సంవత్సరాల రాజకీయ రాజకీయ అనుభవం నేర్పిన నేర్పి నేర్పిన దాన్ని బట్టి ఆయన చాలా దూరంగా ఆలోచించి ఉంటాడు, చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టుగా ఉంది ఆయన మొహం. మీరు మీరు చూడండి, నేను థంబ్నెయిల్లో పెడతాను చూడండి. ఆయన చాలా ఇదేంట్రా బాబు ఇట్లా ఏంటి జరుగుతున్నది, ఏది జరుగుతున్నది, ఏంటి జరుగుతున్నది, వీళ్ళిద్దరూ ఏదో మోదీ గారికి బాగా దగ్గరైపోతున్నారు కాబట్టి ఏంటంటే రేపు రేపు నాకు ఉద్వాసన, రేపు రాబోయే కాలంలో నా మన పార్టీకి ఏమన్నా జరుగు జరగబోతుందా అని ఆయన స్మెల్ చేస్తున్నట్టుగా ఉన్నదనమాట చంద్రబాబు గారు. ఎందుకంటే ఆయన ఆయనకున్న ఎక్స్పీరియన్స్ అలాంటిది కాబట్టి ఆయన అవలీలగా అన్నీ కూడాను పసిగట్టేయగలరు కాబట్టి కాబట్టి ఏంటంటే ఆయనకి ఏమీ చెయ్యలేని పరిస్థితి అనమాట చంద్రబాబు గారికి. ఏంటంటే అసలు చిరణ్ మెగా మెగాస్టార్ అనే అతను సరే రాజ్యసభ మెంబర్గా తీసుకున్నాడు, ఏదో వాళ్ళు ఇచ్చిన ఒక మంత్రిత్వ శాఖ తీసుకున్నాడు కాంగ్రెస్ వాళ్ళు, అయిపోయింది. ఒక గమ్మును కూర్చున్నాడు. అంటే ఏంటంటే అలసిపోయిన ఒక మే ఒక ఒక పాములాగా ఒక ఒక చోట కూర్చున్నాడు అనమాట కొంతకాలం. అయితే తన తమ్ముడు వచ్చిన తర్వాత తన తమ్ముడు వచ్చిన తర్వాత రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాలు, మార్పులు, చేర్పులు ఇవన్నీ చూసిన తర్వాత ఆయనకు కూడా కాస్త ఉత్సాహం వచ్చింది. ఓహో మా మా తమ్ముడు చాలా గొప్పగా చేస్తున్నాడు అని. కాబట్టి ఏంటంటే ఆయనకి మనసులో ఏదో ఆశలు చిగురించు చిగురి చిగుర్చి ఉంటాయి, చిగురించి ఉంటాయి అన్నమాట. ఓహో, నేను కూడా ఏదో చెయ్యాలి, మా తమ్ముడుతో పాటు నేను కూడా చెయ్యాలి, ఇంకా నాకు వయసు ఉంది, ఇంకా నాకు పాపులారిటీ కూడా ఉన్నది కాబట్టి నన్ను నాకు అభిమానించే వాళ్ళు కూడా నన్ను అభిమానించే వాళ్ళు కూడా ఉన్నారని ఆయనకి మనసులో ఉండుంటుంది. కాబట్టి ఏంటంటే మాటి మాటికి వాళ్ళు ఎప్పుడు పిలిచినా ఢిల్లీ వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. వాళ్ళు మనకు అర్థమయ్యేది ఏంటంటే వాళ్ళు ఏ బాధ్యత ఇచ్చినా ఈయన తీసుకోవటానికి రెడీగా ఉన్నారు అనేది. కానీ ఏంటంటే ఒక నటుడు అచ్చంగా సేమ్ ఒక ఒక సక్సెస్ఫుల్ యాక్టరు పవ పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు రాజకీయాల అనుభవం ఏదీ లేకుండా అనుభవాలు పది సంవత్సరాలుగా వాళ్ళకి నచ్చని జగన్మోహన్ రెడ్డిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు దూషించటము, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడే ముప్ప ఇట్ల మంది వాలంటీర్లు హ్యూమన్ ట్రాఫికింగ్లో వెళ్ళిపోతున్నారని, లేకపోతే అదని ఇదని రకరకాల రకరకాల చెప్పు చూపించి చెప్పు ఇవన్నీ ఒక యాక్టర్కి, పవన్ కళ్యాణ్ లాంటి అతను ఒక యాక్టర్కి ఇంత ధైర్యం వచ్చి రా వచ్చిందంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ధైర్యమే అంటా నేను. కాబట్టి ఏంటంటే అట్లాగా ఆయన ఇచ్చిన ధైర్యం ఉంది. ఆయన వాళ్ళు అనుకున్నట్టుగానే వాళ్ళని ఎవ్వరు కూడాను పవన్ కళ్యాణ్ కూడా ఏది కూడాను కొంచెం కూడాను ఏమి కూడాను అసలు కది కదిలించలేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఎందుకంటే ఒక పా ఇప్పుడు అదే పాము చిరంజీవి ఎప్పుడైతే నో మెదలకుండా పడుకున్న పాములాగా ఉంది, ఇప్పుడు పడగ విప్ప విప్పబోతున్నాడు అనమాట. తన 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 తమ్ముడితో పాటు చేరి మొత్తానికి అక్కడ అక్కడ సెంట్రల్లో ఏదో పవన్ ఆయన ఏదో తీసుకోబోతున్నాడు అనమాట. ఇవన్నీ చూసి మరి చంద్రబాబుకు మాత్రం ఏంటంటే ఆయన పెంచి పోషించిన పా పాము, మరి ఆ పాము మూలంగా ఆ పాము తననే కాటేయచ్చు, లేకపోతే తన పార్టీని కాటేయచ్చు, తను ఏదైనా చేయొచ్చు, ఏదైనా జరగచ్చు. కానీ అతను ఇవాళ ఆయన ఇవాళ ఆయన ఒక రకమైన ఒక ఏమాత్రం కూడాను ఒక ఒక ఏది చేసే ఒక పరిస్థితిలో లేడనమాట అంతా. ఎందుకంటే తను పెంచిన పాము తనకు అవసరానికి జగన్మోహన్ రెడ్డిని ఓడించటానికి, అతని పవర్ తగ్గించటానికి, అతన్ని డైల్యూట్ చేయటానికి అంతకంటే ఎక్కువ ఉన్న పాపులారిటీ ఉన్న ఒక వ్యక్తిని తీసుకొచ్చుకున్నాడు. కానీ అదే వ్యక్తి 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 పాపులారిటీ తనని కబళించి వేస్తుంది, తన పార్టీని కబళించి వేస్తుంది అనేది ఆయన ఎప్పుడు కూడా గమనించి ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే రాబోయే కాలంలో మాత్రం ఈ ఇద్దరు అన్నదమ్ములు మాత్రం అన్నదమ్ముల వల్ల తెలుగుదేశం పార్టీకి చాలా నష్టం జరగబోతున్నది అనేది మాత్రం చాలా తెలుస్తున్నది. మనం ఇదే విషయం చాలాసార్లు మాట్లాడుకున్నాము. ఎందుకంటే అక్కడ సురేష్ గోపి అనే అతను కేరళలో ఎంపీ అయ్యాడు ఫస్ట్ టైము బీజేపీ బీజేపీ తరఫు నుంచి కూడాను. అయితే వాళ్ళకి అంతే అంత పాపులర్ మెగాస్టార్లు మే ఈ పవర్ స్టార్లు ఎంతో అంత అనమాట అతను. కాబట్టి అక్కడ ఒక చక్కటి వాళ్ళ వాళ్ళ ఎక్స్పెరిమెంట్ ఫలించింది కేరళలో. ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా అదే చేయాలని మొత్తం బీజేపీ నాయకత్వం కోరుకుంటున్నది. కానీ మరి కానీ ఇప్పుడు చంద్రబాబు గారు మాత్రము ఆయన ఆయనకి చాలా ఆప్షన్లు చాలా తక్కువగా ఉన్నాయి, ముందులాగా లేదు. ఆయన కూటమిలో ఉన్నాడు, ఆయన ప్రభుత్వంలో ఉంది, ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నారు. కానీ ఆయనకి వెనకాల జరుగుతున్న చాలా రాజకీయాలు మాత్రం ఆయనకి తెలుసుకున్నప్పుడు, ఆయనకి అర్థమవుతున్నప్పుడు మాత్రం కొంచెం అన్రెస్ట్గా ఉంటుందేమో అనిపిస్తుంది అనమాట. కాబట్టి రాబోయే కాలంలోనే తెలుస్తుంది ఈ మెగా బ్రదర్సు ఏం చేయబోతున్నారు, బీజేపీతో కూడి ఏం చేయబోతున్నారు, ఎవరికి నష్టం రాబోతు తేబోతున్నారు, ఎవరిని ఎవరిని కాటేయబోతున్నారు అనేది రాబోయే కాలంలో తెలుస్తుంది. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.